Kurnool జిల్లా రూరల్ మండలంలోని బి తాండ్రపాడు గ్రామంలో సుమారు ఎనభై ఎకరాల విస్తీర్ణంలో gangamma cheruvu ఉంది. gangamma cheruvu యొక్క విశిష్టత, సోయగాలు జిల్లాలో తెలియని వ్యక్తులు ఉండరు. నిత్యం రద్దీగా ఉండే kurnool నంద్యాల జాతీయ రహదారికి పక్కన ఉండి kurnoolకు కూతవేటు దూరంలో ఉన్న ఈ gangamma cheruvu ఆ ప్రాంతానికి సరికొత్త అందాన్ని తీసుకొచ్చింది. అలాంటి కీలక చెరువు యొక్క భద్రతపై ప్రస్తుతం నీలి నీడలు కమ్ముకున్నాయి. వాస్తవానికి gangamma cheruvu సర్వే నెంబర్ డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందల ఒకటి, మూడు, మూడు వందల తొమ్మిది, మూడు వందల పది పరిధిలో సుమారు ఎనభై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అయితే రెవెన్యూ రికార్డుల్లో మాత్రం చెరువుకు సంబంధించిన భూమి కేవలం ఎనభై మూడు సెంట్లు మాత్రమే ఉన్నట్లు అధికారికంగా నమోదైంది. మిగతా సర్వే నెంబర్లైన డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై తొమ్మిది, ఎనభై తొమ్మిది, ఎనభై ఒకటి, రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందల తొమ్మిది, మూడు వందల పది పట్టా భూములుగా రెవెన్యూ రికార్డులో నమోదైంది. కానీ సదరు పట్టా భూమిలోనే అత్యధిక భాగం చెరువు విస్తరించి విస్తారంగా నీరు నిల్వ ఉండేది. ఇదే అదనుగా దాదాపు ఐదారుగురు వ్యక్తులు సర్వే నెంబర్ ఎనభై ఒకటి బై ఒకటి అలాగే రెండు వందల తొంభై తొమ్మిదిలో సుమారు పదకొండు ఎకరాల భూమిని కొనుగోలు చేసి చట్టంలో లోలుసుగులను ఉపయోగించి రెండు వేల ఇరవై ఒకటిలో భూమి చుట్టూ కంచె వేసి దాదాపు పదకొండు ఎకరాలు భూమిలో గ్రావెల్ త్రోలించి లెవెలింగ్ చేసేశారు. అంతేకాకుండా సదరు భూమిని వ్యవసాయ భూమి నుండి వ్యవసాయేతర భూమిగా మార్చుటకు ఆర్డీఓ kurnool వారికి దరఖాస్తు పెట్టుకున్నారు.
ఈ గంగమ్మ తల్లి పుట్టిన అమ్మడే పక్కన ఒక గుడి టెంపుల్ కట్టారు. అయితే అది పంతొమ్మిది వందల మూడు నుంచి ఆ గుడి ప్రార్థించారు. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎవరిది ఈ సొత్తు కాదు, కేవలం గవర్నమెంట్ సొత్తు. కానీ ఈ గవర్నమెంట్ సొత్తుని కాకుండా కొంతమంది బడాబాబులకు వచ్చేసి దీన్ని డబ్బులుగా సృష్టించి కొంతమంది అధికారులని తర్వాత రాజకీయ నాయకులను కొని ఈ విధంగా ఇది పట్టా అది మాది అని చెప్పి చెప్పి చూపడం వల్ల చూసినాము. కానీ మనం విజువల్స్ చూస్తే కన్నా పూర్వకాలం కానించి ఇవి ఆ విజువల్స్ లో కన్నా పూర్వకాలం నుంచి అవి స్తంభాలు కానీ అవి అట్లనే ఉన్నాయి. ఇది ఒకవేళ వీళ్ళు గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్ పూర్వంపోకి స్థలం అని అన్నట్లప్పుడు ఈ పూర్వకాలం నుంచి స్తంభాలు కానీ ఇక్కడ కానీ కింద మనం చూస్తే నీళ్లు పారేది, తూములకి నీళ్లు పారేది కూడా ఉంది. మనం విజువల్స్ లో చూపిస్తున్నాము, తూములకి నీరు ఇదే. అయితే దీనికి సాగునీరుకు కూడా కొన్ని ఏరియాలకు కానీ కొన్ని దాదాపుగా ఏడు ఎనిమిది గ్రామాలు పంటలు పండించుకోవడానికి కానీ తాగడానికి కానీ ఈ గంగమ్మ తల్లి నీళ్లు ఉంటేనే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో బోర్లకు కానీ తాగడానికి కానీ సరిపోతాయి. మనం చూస్తే విజువల్స్ లో చూసినా కూడా అక్కడ ఎర్రగుంట్ల నుంచి టీవీ నైన్ కాలనీ నుంచి మనకి వాటర్ వచ్చేది. కానీ అక్కడ కూడా కొంతమంది బడాబాబులు వెంచర్లు వేసి డైరెక్ట్ గా దాన్ని పైనుంచి వాటర్ వచ్చే దాన్ని క్లోజ్ చేసి పాడేసి వెంచర్లు కట్టడం జరిగింది. అలా వెంచర్లు వేసుకుంటూ పోతుంటే మనకి నీళ్లు తాగడానికి కానీ సాగడానికి కానీ ఎక్కడి నుంచి వస్తాయి? వర్షాలు పడాలి, వర్షాలు పడితేనే కుంటలు నిండుతాయి, కుంటలు నిండిన తర్వాతనే జనాలు బాగుపడతారు. అలాంటి కుంటల్ని కూడా భూంచేసి ఈ రోజు ఈ రకంగా వెంచర్లు వేసుకున్నాం. కానీ వెంచర్లు వేసిన వల్ల అధికారులు కూడా చూసి చూడనట్టు నిమ్మకు నీరెక్కినట్లు ఉన్నారు. కానీ వాళ్ళ అధికారులకు ఎందుకు అంత నిమ్మకు నీరెక్కడం? వాళ్ళకు పోయే కమిషన్లు పోతున్నాయా, లంచాలు పోతున్నాయి, అయినా కూడా ఎవరు ఏం పట్టించుకోవడం లేదు. కానీ వీళ్ళు గ్రామస్తులు ఎదురు తిరగడంతో పోలీసులకు కంప్లైంట్ చేసి గ్రామస్తుల్ని భయపడించడానికి పోలీసులు కూడా అది కేసులు పెట్టి వాళ్ళని ఎంతో ఇబ్బందికరంగా చేస్తున్నారు. కానీ ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని చూస్తే విజువల్స్ లో చూసినా కూడా దాదాపుగా అక్కడి నుంచి చూసినా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాన్ని చెరువుని బూడ్చుకుంటూ వచ్చి దాదాపుగా సగం చెరువు బూడ్చేశారు. కంటి చూపు కారమైన చెరువు ఉండేదాన్ని దగ్గర దగ్గర చూసినా కూడా ఒక ఇదే మనకి కానొస్తుంది. నంద్యాల రహదారిపై తాండ్రపాడు గంగమ్మ తల్లి చెరువు ఉన్నది. అయితే kurnool నుంచి ఈ తాండ్రపాడు చెరువు వరకు దాదాపుగా ఐదు ఆరు కిలోమీటర్ల వరకు వస్తుంది. అయితే ఈ రహదారి మాత్రము ఊరు పుట్టక ముందు నుంచి ఈ గంగమ్మ తల్లిని ఇక్కడ ఊర్లో వాస్తువులు ఇక్కడే, తర్వాత బోర్లు నీళ్లు కానీ ఇంకొక దానికి కానీ వాడుకునే వాళ్ళు, అట్లాగే సాగునీరు సాగునీరు రెండు చేసేవాళ్ళు. ఇట్లా చుట్టూ పక్కన పల్లెలు చూసుకుంటే ఈ చేన్లు చూసుకుంటే కూడా ఇక్కడి నుంచే వాటర్ పోయేది. కానీ ఇప్పటికి మాత్రం అట్లాంటిగా ఒక గుంటూరు వాస్తులు వచ్చేసి మాది ఇది భూమి మేమే వేసుకుంటామని చెప్పి గత ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వంలో వచ్చి హంగామా చేసి దాన్ని రచ్చరచ్చ చేసి ఒక దాదాపుగా మనం చూసినా కూడా ఇంకా విజువల్లో చూపిస్తాము. అయితే ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర గ్రామస్తులు, సర్పంచులు, తర్వాత వాళ్ళ వాస్తులు ఉన్నారు. వాళ్ళతో అడిగి వివరాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఫస్ట్ ఈ గంగమ్మ తల్లి చెరువు ఎన్నేళ్ళ నుంచి ఉంది?
ఇది దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి చెరువుగా ఉండేది. ఇది ఆ చెరువు నుంచి పెద్దల నాటి నుంచి చెరువు ఉండేది. మా పెద్దలు పెద్దలు కూడా పోయినారు. కానీ ఈ చెరువుకి తూములు పెట్టి ఆ నీళ్లు మరి సాగుకి చేసుకోవడానికి కూడా మరి వర్షాకాలము నీళ్లు ఫుల్లు ఉన్నప్పుడు తూములు మూసుకొని అవసరమైనప్పుడు తూములు తెరుచుకోవడానికి కూడా ఇరిగేషన్ నుంచి కూడా దీనికి మరి అన్ని సౌకర్యాలు ప్రభుత్వం నుంచి ఆ రోజు నుంచి కూడా చేసి ఉన్నారు.
తర్వాత ఏమైందంటే ఇది గత ప్రభుత్వము తర్వాత పట్టా ఉంది అని చెప్పేసి వేరే వాళ్ళు చెరువుని ఆక్యుపై చేసుకొని మరి వాళ్ళు లేవుట్ చేసుకొని వాళ్ళు ఏదో వాళ్ళ ప్రయోగాలు మరి చేయాలని ఉపయోగిస్తున్నారు. కానీ ఆనాటి నుంచి గ్రామ ప్రజలు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నట్టు చెరువు పోతే మాకి మా నోట్ల మన్ను వేసినట్టు అవుతుందని చాలా ప్రజలు మరి అల్లజల్లడి అయినప్పుడు కూడా వాళ్ళు పట్టించుకోకుండా దాన్ని మరి వెంచర్గా వేసుకొని వాళ్ళ యొక్క ప్రయత్నాలు చేసి దాన్ని ఉపయోగించుకున్నాలని వాళ్ళు చేస్తున్నారు. కానీ మేము అప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే చెప్తున్నాము, చెరువుగా ఉంటే ఇక్కడ సాగునీటికి తాగునీటికి దాదాపుగా ఒక నాలుగు గ్రామాలకి ఇక్కడ అన్ని సౌకర్యాలుగా ఈ చెరువులో నీళ్ళు ఉంటే బాగుంటుందని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది వాళ్ళకి ఎలా పట్ట వచ్చింది అనేది ఇప్పుడు మా మాకైతే తెలియదు. కానీ పూర్వంలో అయితే ఎస్సీ వాళ్ళకు సంబంధించి పట్టా ఉంది అనేది ఒక రికార్డెడ్, మేము కూడా మరి రెవెన్యూ రికార్డులో చూసుకోవడం కూడా జరిగింది. వాళ్ళకి మధ్యన వచ్చేసి మాకుంది అని మాట్లాడుతున్నారు, వాళ్ళకు రైట్స్ లేదని మేము చెప్తున్నాం.
మట్టితో చెరువు పూడ్చడంపై భగ్గుమన్నారు స్థానికులు. మట్టితో చెరువును పూడుస్తున్న పనులపై స్థానిక గ్రామస్తులు, గ్రామ సభ, ప్రజా సంఘాలు భగ్గుమంటున్నాయి. చెరువులో ఎటువంటి మట్టి పూడిక పనులు చేపట్టరాదని ధర్నాలు చేపట్టారు. అలాగే ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై రెండవ తేదీన గ్రామ పంచాయతీ అత్యవసర గ్రామ సభ నిర్వహించి చెరువులో మట్టి పూడిక పనులు మరియు రియల్ ఎస్టేట్ పనులు తక్షణమే నిలిపివేయాలి అని, చెరువు సమతుల్యత కాపాడాలి అని అధికారికంగా తీర్మానం పాస్ చేశారు.
సార్, ఇది పురాతనమైన చెరువు కదా సార్, ఇది gangamma cheruvu అని ఉంది. ఇప్పుడు ఈ చెరువు ఇప్పటి నుండి కాదు సార్, కొన్ని తరాల నుండి ఉంది. ఇప్పుడు అక్కడ ఎంకాయపల్లె ఎల్లమ్మ అనే తల్లి ఈడ మా gangamma cheruvu కాడ ఈడనే ఉండేది. ఆ పురాతనమైన కాలంలో అప్పుడు చెరువు కట్ట తెగి ఆ అమ్మ అక్కడికి చేరుకున్నది. అక్కడ వాళ్ళు అక్కడ చేస్తున్నారు. మాది గంగమ్మ తల్లి అని మేము ఇక్కడనే పెట్టుకొని మేము ఇక్కడనే ఇది చేస్తున్నాము. మాకు మీరు కావాలంటే దాని రూపురేఖలు కూడా అన్నీ ఉన్నాయి. మీరు వీళ్ళు మధ్యలో వాళ్ళు వచ్చి దళారులు వచ్చి అంతా చేసుకొని కబ్జా చేసుకొని దీనికి మాది మాది అని చేసేస్తుంటారు. ఈ చెరువులో నీళ్లుంటే పశువులకు, మాకు, కొన్ని గ్రామాలకు తాగునీటి కోసము, సాగునీటి కోసము కొన్ని వందల ఎకరాలు వరమళ్ళు చేసుకొని బతుకుతున్నాము. మాకు ఇప్పుడు ఇటువంటి దాంట్లో వీళ్ళు భూస్వాములు వచ్చేసేసి కబ్జా చేసుకొని ప్లాట్లు రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చి చేసుకొని చెరువులు పూడుతుంటారు. దీని విషయంలో మీరు ఎవరు గవర్నమెంట్ యా పోయిన గవర్నమెంట్ పట్టించుకోలేదు. అటు పోయిన గవర్నమెంట్లో వీరపాండ్యన్ గారు మీరు ఇది చేసుకోండి అని చెప్పి ఆయన స్టాప్ చేసిపోయినాడు. పోయినసారి కూడా మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా చూసిపోయినారు, ఆయన కూడా అంతా చేసిపోయినారు. ఇప్పుడు ఎక్కినారు సీఎంగా వీళ్ళు. వాళ్ళు దీని మీద కొంచెం చర్య తీసుకొని మా ఊరికి కాపాడవలసిందిగా కోరుచున్నాం.
ప్రస్తుతం మనం ఇంకొకరితో అడిగి మాట్లాడి ప్రయత్నం చేద్దాం.
నా పేరు సురేంద్ర అండి, జనసేన పార్టీ. ఇక్కడ మా తాత ముత్తాతల కాలం నాటి నుంచి చెరువు నిండిన తర్వాత, ఎండిపోయిన తర్వాత మామూలుగా శనగలు, దోసకాయలు అట్లా వేసుకునే వాళ్ళు. మా తాతలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ చెరువు నుండి దాదాపుగా ఏడు గ్రామాలకు, ఏడు ఎనిమిది గ్రామాలకు తాగునీరు, సాగునీరు, కొన్ని వందల ఎకరాలకు సాగునీరు అందిస్తుందండి. ఇలాంటి చెరువుని, గంగమ్మ చెరువుని కొంతమంది కబ్జాదారులు ఈ వైసీపీ కాలంలో ఆక్యుపై చేసి మొత్తం గ్రావెల్ మొత్తం గ్రావెల్ తోలిచి చుట్టూ కంపౌండ్ మొత్తం కంపౌండ్ తోలిచి ఈ చెరువుని మొత్తం పూడ్చడం అయినదండి. దాదాపుగా పోయిన రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల క్రితము మా మాజీ మన ప్రస్తుత సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మీకు మేము అధికారంలోకి రాగానే ఈ చెరువుని మీకు మళ్ళీ మీకు పునర్వైభవం పూర్వవైభవం తెస్తామని హామీ ఇచ్చారు. దయచేసి ఇది ఇదైతే మాత్రం అండి, చెరువు పూర్తిగా చెరువు కొన్ని వందల సంవత్సరాల నుంచి చెరువుగానే ఉంది. మధ్యలో ఎలా వచ్చిందో ఏంటో ఈ మధ్యలో అధికారులు, రాజకీయ నాయకులు దీన్ని దుర్వినియోగం చేశారని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అలాగనే ఇప్పుడు ఈ ఈ చెరువుని మన ప్రస్తుత సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు చర్య తీసుకొని మా చెరువుని మాకు ఇవ్వవలసిందిగా కోరుచున్నామండి.
గంగమ్మ చెరువును సంరక్షించాలి అని కోరుతూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎదురూరు విశ్వవర్ధన్ రెడ్డి కుమారుడు kurnool మాజీ ఎంపీపీ పైన Rajavardhan Reddy National Green Tribunal bench నందు ఓఏ నెంబర్ నూట తొంభై మూడు బై రెండు వేల ఇరవై ఒకటిలో పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఈ చెరువు వివాదం న్యాయస్థానంలో ఉంది. చెరువు స్థితిగతులపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ జిల్లా కలెక్టర్ మరియు ఇరిగేషన్ ఎస్ఈ ఆధ్వర్యంలో తనిఖీ చేసి నివేదిక ఇవ్వాలి అని ఆదేశించింది. ఎన్జీటీ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ మరియు ఇరిగేషన్ శాఖ సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ ఉమ్మడి రిపోర్టును నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కు అందజేశారు. సదరు రిపోర్టు తయారీ విధానం చూస్తే తెలుస్తుంది నివేదిక ఎంత పేలవంగా ఉందంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అడిగిన ఏ ప్రశ్నకు సరైన సమాధానం ఇవ్వకుండా దాటేశారు. ప్రైవేటు వ్యక్తులను కాపాడే ప్రయత్నం చేసినట్టు రిపోర్టును బట్టి తెలుస్తోంది. ఈ మధ్యలో సర్వే నెంబర్ ఎనభై ఒకటి రెండు వందల తొంభై తొమ్మిదిపై దరఖాస్తు చేసుకున్న ల్యాండ్ కన్వర్షన్ అప్లికేషన్లు రెవెన్యూ అధికారులు తిరస్కరించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల పట్ల అధికారులు ఉదాసీనత వైఖరి కీలకమైన gangamma cheruvu భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చేసింది.
kurnool జిల్లా kurnool మండలం మరి నందాల రోడ్డు పోయే సైడు gangamma cheruvu అనే ఒక కుంట ఉండేది. ఆ gangamma cheruvu విషయంలో gangamma cheruvu అనగా దీనికి నేమ్ ఏంటంటే ఎవరిది కాదు, ఇది ప్రజలది. ఆ పేరు లేకపోతే ఇప్పుడు ఆ పేరుని తీసేసి ఇది పలానా వాళ్ళు కొన్నారు, ఇది పలానా వాళ్ళకి పట్ట ఉంది, ఇది పలానా వాళ్ళది ఇంత డబ్బు పెట్టి కొన్నారు అన్నట్టుగా దీనికి పట్ట కాగితాలు పుట్టించి కానీ రిజిస్ట్రేషన్ పేర్లు మార్చి కానీ చేయడం జరిగింది. దానికి ఒక ప్రాణానికి ఏదగా విధంగా డాక్టర్ యాక్సిడెంట్ అయిన వానికి ఎలా ఏదైతే ట్రీట్మెంట్ చేసి మళ్ళీ మనిషిని మామూలుగా చేసినట్లుగా, అంటే సొంత పొలము ఉంది ఇది అన్నట్టుగా దాన్ని చేయడం జరిగింది. కనుక ఇది నిజంగా పట్ట ల్యాండ్ కాదు, పట్ట పట్ట భూమి కాదు, ఇది ఎవరిది కాదు. gangamma cheruvu, gangamma cheruvu అంటే ఎవరిది పట్ట? ఏ ఏ నాయకుని మీద ఉంది పట్ట? ఏ రైతు మీద ఉంది పట్ట? gangamma cheruvu అని తడవక ప్రతి నోళ్ళుల్లా ప్రతి మీడియా విన్న వార్త ఇది. gangamma cheruvu అంటే ఏంది? పట్ట ఎవరికి ఇచ్చినాడు? అలాగనే ఈ gangamma cheruvu విషయంలో పట్టలు ఏమి లేవు. పట్టాలన్నీ పుట్టినది మధ్యలో. ఒక నాయకుడు కావచ్చు, ఒక సాధారణమైన వ్యక్తి కావచ్చు, ఒక స్థలం పట్టుకొని ఏ విధంగా అయితే ఫస్ట్ ఒక పొల్యూషన్ పట్ట తెచ్చుకుంటాడో, ఏ విధంగా అయితే తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకుంటాడో, ఏ విధంగా అయితే ఎలా డాక్యుమెంట్లు రాబట్టాలో ఇంత మన ఎంఆర్ఓలకు కానీ మరి కొంతమంది సెక్రటరీలకు కానీ ఇలా అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో డబ్బులు పెట్టి దాన్ని చేపించడం జరిగింది. అందుకే అది ఒక పట్టగా మారింది. gangamma cheruvu అనేది పట్టగా ఎందుకు మారిందంటే ప్రస్తుతం ఉన్న మరి గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, అధికారులు టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఎవరైనా కానీ ఇది అందరు కలిసి చేసిన సమస్య. కనుక దీని మీద ఫైట్ ఏంటంటే ఇప్పుడు ఇంతమంది కలిసి దీన్ని చేయడం కారణం ఏంది అంటే ఎవరు పొట్ట కొట్టాలని, ఎవరు మేలుపరచాలని, ఎవరు బాపడాలని, డబ్బు అహంకారం పట్టలేక ఇది పట్టలేనని కొన్ని దాన్ని కొంతమంది డిపార్ట్మెంట్ వారికి కూడా మన పోలీసు వాళ్ళకి కూడా చెప్తున్నా, వాళ్ళు కూడా ఈ gangamma cheruvu అంట అనే మాట మేము ఎంతమంది మొత్తుకున్నా ఈ గ్రామంలో వాళ్ళు పట్టించుకోకుండా మమ్మల్ని ఇరవై ముగ్గురు మీద కేసు బుక్ చేసి వాళ్ళకి పట్ట ఉందని చెప్పారు. వీళ్ళకి ఏం తెలుసు అని పట్ట ఉందని చెప్తున్నారు వీళ్ళు. ఈ పట్ట ఎక్కడి నుంచి పుట్టిందని వాళ్ళు అడగలేకపోయినారు. gangamma cheruvu అని మేము చెప్తుంటే ఇది పట్టలేని రా అని వీళ్ళు అంటారు. పట్ట ఎక్కడి నుంచి పుట్టిందని మేము చెప్తున్నాం ఈరోజు. ఇది పట్ట కాదు, ఇది gangamma cheruvu. gangamma cheruvu అనగా ఎవరు ఆస్తి కాదు, ఇది గ్రామాంది. ఈ గ్రామం కింద, ఈ చెరువు కింద బీతాండ్రపాడు, పసువల, రుద్రవరము, సుదురోడిపల్లె, నందనపల్లె, ఇట్లా కొన్ని పల్లెలు, ఆరు ఏడు పల్లెలు దీని కింద బతుకుతున్నాయి. ఎప్పటి నుంచి? పూర్వం నుంచి. మరి పూర్వం నుంచి జరిగిన జరుగుతున్న ఈ తాగునీరు కానీ, సాగునీరు కానీ, పంటలకు కానీ, తాగే నీళ్ళకు కానీ, పశువులకు కానీ ఇలా స్థిరము నడుస్తూ ఉండేది. ఇది నడుస్తూ ఉండేదాన్ని మధ్యలో ఇందాక చెప్పాను, డబ్బుని అనుభవించలేని వాళ్ళు డబ్బుని ఎక్కువైతే ప్రజలకు పంచండి, కానీ ఇలా ప్రజల్ని పుట్టగొట్టడం ఏందండి? అన్యాయంగా చెరువులు కొని సగం చెరువు పూర్తి చేశారు. సగం చెరువు పూర్తి చేసి ఒక ఆరు ఎకరాలు పెట్టడం జరిగింది. అంటే ఎవరు ఆస్తి ఇది? gangamma cheruvu అని మేము మొత్తుకుంటున్నాము. gangamma cheruvu ఇది కాదు, పట్టలేని అని చెప్తున్నారు. ఎవరు అమ్మినారు? ఎవరికి పట్ట ఉంది ఫస్ట్ ఇది? మరి రికార్డు మీ కాడ ఉందా, లేకుంటే మీరే అన్యాయంగా పుట్టించినారా? మా గ్రామాన్ని అంతా తెచ్చి కూర్చోబెడతా, ఈ మా గ్రామం కింద ఉన్న గ్రామాలను తెచ్చి కూర్చోబెడతా. వాళ్ళు ఏదంటే అదే, డబ్బుతో చేసే పనులు కాదు ఇవి. ఒకని తల్లి కడుపుని ఎలా అయితే బూడుస్తాడో అలా బూడిచేసినారు. అలా బూడిచేసి సగము చెరువును ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని ఈ రోజు పట్టాలని అంటున్నారు. ఎవరిచ్చారండి పట్టా మీకు? ఏ నాయకుడు ఇచ్చాడు? ఏ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ ఇచ్చినాడు? ఏ ఎంఆర్ఓ ఇచ్చినాడు?
అని మేము అడగబోతున్నాం ఈరోజు. కనుక దయచేసి ఇప్పుడున్న రూలింగ్ అధికారులు కావచ్చు, మరి పోలీసులు కావచ్చు, మరి తిరిగి పొరపాటు చేసిన అధికారులు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ తప్పులను దిద్దుకొని ప్రజలకు కావాల్సిన మరి నేను మేలు చేస్తా నేను మేలు చేస్తా అని ఒక పేరు పెట్టుకొని ముందరకు వస్తున్నారు. మరి ఆ పేరు వెనక ఇవన్నీ దాగున్నాయి. ఈ తాగునీరు కొరకు మేము చేస్తున్న ఈ ఫైటింగ్, ఈ యొక్క ప్రజల తీర్మానం ఏంటంటే మా చెరువు మాకు ఏంటి, ఈ చెరువు నుంచి వచ్చే ఆదాయం నేను చెప్తా. బోర్లకు ప్రతి బోరుకు నీళ్లు, ప్రతి పంటకు నువ్వు వడ్లు తింటూ, వడ్లు అనగా బియ్యము, బియ్యం లేని డబ్బులు ఏం చేస్తారండి? డబ్బులు ఏం చేస్తారు? బియ్యం పండాలంటే నీళ్లు కావాలా, ఏదైనా శనక్కాయలు పండాలంటే నీళ్ళు కావాలా, పంటలు కావాలంటే ఏదన్నా తిను, నువ్వు భూమి నుంచి వచ్చేదే నువ్వు తింటునేది. ఆ భూమి నుంచి రాకపోతే నువ్వు తినలేవు. డబ్బులు నాటుపో పొలంలో పోయి పండుతావేమో అవి. అదే నీళ్లు నువ్వు ఏదన్నా ఉంటే, ఏదన్నా నాటుకుంటే ఈ నీళ్లు ప్రతి పంటకు పనిచేస్తుంది. ప్రతి నాయకుడు కావచ్చు, ప్రతి మధ్యవర్తి కావచ్చు, ప్రతి బీద రకం కావచ్చు, ప్రతి కష్టం చేసుకునే ప్రతి వానికి నీళ్లు ఎంతో అవసరం. డబ్బుతో ఎవరు బతకలేరు. అలా అని చెప్పి మేము ఇది ముగిస్తూ ఈ చెరువు మా చెరువు మాకు ఇవ్వాలని చెప్పి ఇందులో నా పొరపాట్లు ఏదైనా ఉంటే దయతో మీ దయతో క్షమించి ఈ చెరువుని పూర్తి చేసి ఎలా ఉండేది అలాగనే చేసి ఆ తాగునీరు ప్రజలకు ఇవ్వాలని కోరుచున్నాం.
చెరువు బూడ్చినప్పటి నుంచి గతంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు దీన్ని పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి రాజవర్ధన్ రెడ్డి గారు మాజీ ఎంపీపీ, ఆయన బతికున్నప్పుడు దీన్ని గ్రీన్ ట్రిబ్యునల్లో వేసి దీన్ని హైకోర్టుకు తీసుకుపోయి చెరువు ఉండాలని కూడా మరి ఆయన కూడా బతికున్న రోజులు కోర్టుకు తిరిగి దీన్ని ఇంతవరకు నిలబెట్టడం కూడా మరి జరిగింది. కానీ ఈరోజు తన లేడు, ఆ లోటు తీరాలని అంటే కూడా ఇప్పుడు ఉన్నంటే పార్టీ ఏదైతే మరి టీడీపీ అధికారంలో ఉందో ఆయన పోరాటాన్ని మరి ఆ విజయాన్ని మరి ఈ చెరువుగా మరి భావించి ఈ చెరువు మా గ్రామానికి తగ్గతట్ట చేస్తే మరి చిరకాలమును మరి నారా చంద్రబాబు నాయుడిని కావచ్చు, పార్టీని కావచ్చు మరి తలుచుకుంటారని కూడా, దేవుడని కూడా పూజిస్తారని కూడా నేను ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కేసులు ఇరవై మూడు మందికి పెట్టినారు, ఎన్నో ఇబ్బందులు పెట్టినారు. తన అండగా ఉండి ఈ పోరాటం వెనకాల అండగా ఉండి ప్రతి ఒక్కరికి మరి ధైర్యం చెప్పి అందరికీ ఈ కేసు లేకుండా కూడా మరి ఏ విధంగా చేయాలనే ఆలోచనతో కూడా కేసు లేకుండా కూడా మన నిరూపించాడు. దాన్ని అక్కడే కూడా వాళ్ళు కూడా డ్రాప్ అయ్యారు. కానీ చెరువు కూడా గ్రామానికే మరి ఇస్తే బాగుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గ్రామ సర్పంచ్గా ఎన్నో తిప్పలు పెట్టినారు, ఎన్నో విధాలు మరి బెదిరింపులు కూడా చేశారు. కానీ ఈరోజు మేము నిలబడగలిగినామంటే ఆయన ఇచ్చినటువంటి ధైర్యము, ఆయన ఇచ్చినటువంటి భరోసా మేరకు ఈరోజు మేము నిలబడి మాట్లాడగలుగుతున్నామని నేను తెలియజేస్తున్నాను.
మీ ఎమ్మెల్యే గారిని ఎప్పుడు కలవలేదా? బొగ్గుల దస్తగిరి గారిని ఈ పంచాయతీ విషయంలో?
ఈ ఈ విషయంలో కలిసినాము, తనకు కూడా చెప్పాము. కలసాలన్న మూమెంట్లో ఇప్పుడు పరిస్థితి వరదలు వచ్చి పెద్ద ఆయన కొంచెం వరదల మీద బిజీ ఉండడం వలన దీన్ని వాయిదా వేయడమే జరుగుతుంది. పెద్ద ఆయనకు కూడా దృష్టికి తీసుకుపోయినాము, ఇష్టపడుతున్న దృష్టికి కూడా. ఎమ్మెల్యే అందరం కలిసి మరి చెరువుని మనము ఏ విధంగా పోరాటం చేయాలా అనేది ఆలోచించి పెద్ద ఆయనకు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని వాళ్ళు కూడా ఆలోచన చేసినారు. మా గ్రామం తరపున కూడా ఇయ్యమని చెప్పినారు. అందరం కలిసి కట్టుగా చంద్రబాబు నాయుడిని మరి పవన్ కళ్యాణ్ని కూడా కలుస్తామని కూడా చెప్పారు. దీన్ని మనం కాపాడుకుంటే మన పిల్లల పిల్లలకు బాగుంటుందని కూడా వాళ్ళు కూడా మాకు చెప్పారు. అదే విధంగాను మేము కొనసాగుతున్నాం. ఎమ్మెల్యే గారు కూడా చేద్దామని చెప్పారు, భరోసా ఇచ్చాడు. దీన్ని చేయాలని మీడియా ద్వారా తెలియజేస్తూ మరి ఈరోజు మీరు మా కోసం రెండు రోజుల నుంచి వెయిటింగ్ చేసి నిలవన్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
గంగమ్మ తల్లి అనే చెరువు ఏ పుల్లారెడ్డి ఇంజనీరో లేకుంటే ఏ గుంటూరు వాస్తువులదో కాదు. దాదాపుగా పూర్వకాలం నుంచి వంద ఏండ్ల నుంచి ఈ చెరువు ఇక్కడే ఉంది. కానీ మధ్యలో వచ్చి ఇది చెరువు ఎండిపోయిన తర్వాత కొంతమంది ఎస్సీ క్యాండిడేట్ దీంట్లో దోసకాయలు, పుచ్చకాయలు ఇట్లాంటివి పండించుకోవడానికి గవర్నమెంట్ వాళ్ళు గుత్త పర్మిషన్ ఇచ్చింది, మీరు పంట చేసుకొని జీవనోపాధి చేసుకోండి అని. కానీ అలాంటి పట్టాన్ని తీసుకొని వచ్చి కొంతమంది గుంటూరు వాస్తులు అయితే వైసీపీ అండతో చూసుకొని వాళ్ళు ఈ పట్టా ల్యాండ్ని తీసుకొని దాన్ని అడంగల్లో మార్చి తర్వాత లాస్ట్కి ఇది గవర్నమెంట్ భూమే కాదు అన్నట్ల సృష్టించి, కానీ ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఈఆర్ఓలు కావచ్చు, ఎవరైనా కానీ ఎవరో ఒకరు ఇది తప్పు చేశారు. కానీ ఈ రోజు చూస్తే కొన్ని వందలు మనం ఈ ఆ చెట్లలో మొత్తం చూసినా కూడా ప్లాట్లు వేసి దాదాపుగా సగం వరకు అమ్మేశారు. దాన్ని పక్కన చూసినా కూడా పుల్లారెడ్డి ఇంజనీరింగ్ వాళ్ళు కాదు, ఆయన గుంటూరు వాళ్ళు వేశారని చెప్పి పుల్లారెడ్డి కాలేజ్ ఆయన అక్కడ కూడా అక్కడ కూడా ప్లాట్లు వేయడానికి సిద్ధమయ్యారు. కానీ ఈ చెరువు తీసుకోవడానికి చూస్తే మనం దాదాపుగా ఏడెనిమిది ఊర్లు జీవనోపాధిగా తాగడానికైతే కానీ సాగునీరుకైతే కానీ ఎంతో మందిగా ఈ ఊర్లు కొంతమంది gangamma cheruvu బతికిస్తుంది. ఇలాంటి గంగమ్మ చెరువుని గడ్డిబాలు చేస్తే ఎవరో తన్నుకొని పోతుంటే కూడా చూస్తున్నారు. అయితే గ్రామస్తులు దీన్ని కాపాడడానికి ఎంతో ప్రయత్నం చేశారు. కానీ దీని మీద దాదాపుగా ఇరవై మూడు మంది పోలీసులు కూడా కేసు ఫైల్ చేసి వాళ్ళని నానా ఇబ్బంది పెట్టారు. కానీ కానీ దాన్ని ఎదుర్కొని వాళ్ళు ఎంతో పటిష్టంగా ఈ చెరువుని తగ్గించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగనే కొత్తగా వచ్చిన బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళు కలసడం జరిగింది. కానీ ఫ్లడ్స్ రావడం వల్ల దీన్ని కొద్ది వరకు వాయిదా వేశారు. కెమెరామెన్ బాబీతో మీ కుమార్, ఎస్ఆర్టీవీ, kurnool.